హాయ్, హలో, నమస్తే విశ్వాస్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను మాట్లాడుతున్న మాటలకి ఐఏఎస్ అధికారులు ప్రతి జిల్లాలోని ఫస్ట్ సిటిజన్ ఆఫ్ the అధికారిగా ఉన్నటువంటి ఈ అధికారుల కోసమే నేను మాట్లాడుతున్నాను. నేను మాట్లాడుతున్న మాటలకి మీ గుండెల్లో గుచ్చుకోవచ్చు. నేను మాట్లాడుతున్న చెప్ నేను చెబుతున్న ప్రతి పైసా, ప్రతి మాటకి మీకు నొచ్చుకోవచ్చు. మీ గుండెల్లో గుచ్చుకున్న, మీకు నొచ్చుకున్న, మీరు బాధపడిన నిజం నిజాలు నిర్భయంగా చూపించడం కోసమే విశ్వాస్ టీవీ కంకణం కట్టుకుంది. అదేంటో ఒక్కసారి నేను మీకు చెబుతాను. జరుగుతున్న పరిణామాలు, రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగం మీద రాజ్యాంగం మీద ఈ దేశంలో హక్కుల్ని పూర్తిగా ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకి అనుగుణంగా నడుస్తామని చెప్పినటువంటి, ప్రజలకు వారధులుగా ఉంటామని చెప్పిన ఐఏఎస్ అధికారులకే నేను మాట్లాడుతున్నాను. ఆ వాళ్ళ కోసమే నేను చెబుతున్నాను. మీరు చెప్పిన మాటలకి, మీరు చేసిన చేష్టలకి, అవినీతి అక్రమాలు దోచుకున్నటువంటి అధికారులకి మీరు ఒత్తాస పలుకుతున్నటువంటి ఓ ఐఏఎస్ అధికారులారా, మీరు చేస్తున్న మీరు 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 తీసుకున్న ప్రతి జీతం, ప్రతి పైసా ప్రజల సొమ్ము, అది మర్చిపోయి మీరు ప్రమాణం చేశారా? పన్నులు కడుతున్న ప్రజలకి జవాబుదారం ఉండవలసిన మీ ఐఏఎస్ అధికారులందరూ తోటాలు పొడుస్తున్నారే, రాజ్యాంగాన్ని పూర్తిగా తుంగలో తొక్కుతున్నారే. మీ గుప్పట్లో పెట్టుకొని ఆయుష్ డిపార్ట్మెంట్ని ఆయుష్ డిపార్ట్మెంట్లో జరిగిన అవినీతిని బయటికి తీయనీయకుండా మీ గుప్పట్లో పెట్టుకుంటున్నారే. ఐఏఎస్ అధికారులకే చెబుతున్నాను, ఐఏఎస్ అధికారులారా మేలుకొండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, కట్టిన ప్రతి పైసా కూడా ప్రజల సొమ్ము అని తెలుసుకోండి. మీరు తింటున్న బువ్వ దగ్గర నుంచి మీరు వెళుతున్న కార్లు ఇవన్నీ కూడా ప్రజలు కట్టిన పన్నులు అని మర్చిపోకండి. అదే విషయానికి వస్తాం. మీరు ప్రమాణం చేసిన రాజ్యాంగం మీద ఒట్టేసి చెప్పండి. మంత్రులు మంత్రులు పిఏలు చెబితే ఏదైనా ఆపేస్తారా? మీకంటూ స్వతంత్రం లేదా? ప్రజలకి సేవ చేద్దామని ఆలోచన లేదా? ప్రజలకి తెలియజేయాలనే ఆలోచన లేదా మీకు? ప్రజలకి ప్రమాణం బద్ధంగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచన రాజ్యాంగబద్ధంగా మీరు ప్రమాణం చేశారే, అది చేయాలన్న ఆలోచన మీకు అనిపించట్లేదా? కనబడటం లేదా? అవినీతి ఆద్యులుగా ఒక జూనియర్ అసిస్టెంట్ దగ్గర నుంచి డీడీ ప్రమోషన్ తీసుకొని అనేక అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకి ఆజ్యం పోసిన డిడి ధనుంజయరావు ఆయుష్ డిపార్ట్మెంట్ని పూర్తిగా తుంగలో తొక్కిన అట్లాంటి అధికారులకి మీరు వత్తాసు పలుకుతున్నారే. ప్రజలు కట్టిన పన్ను పన్నులకి జవాబుదారితనం ఉండవలసిన మీ అధికారులే ఇంత దారుణాతి దారుణంగా నీచంగా వ్యవహరిస్తున్నారే.
ఇదేనా రాజ్యాంగం అంటే? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా జవాబుదారితనం అంటే? ఏం చేస్తున్నారు? ఇదే విషయం పైన ప్రతి పిన్ టు పిన్ను జరిగినటువంటి వాస్తవాలు మీకు ఇచ్చినటువంటి తెలుగు జర్నలిస్ట్ ఫోరం నుంచి మీకు ఇచ్చినటువంటి ఏవైతే కంప్లైంట్ చేస్తున్నారో అవన్నీ ఎందుకు నొక్కి పెడుతున్నారు? ఎంత అవినీతి చేస్తే, ఎంత మీరు డబ్బులు తీసుకోకపోతే ఇవన్నీ జరుగుతాయంట? నిజమంట? అవునంట? ఇంత మోసం చేస్తారా ఆయుష్ డిపార్ట్మెంట్ని? ప్రభుత్వాలు ప్రజలకు వారధిగా ఉండాలి, ప్రభుత్వాలు ప్రజల ప్రజల కోసం పనిచేయాలి, ప్రభుత్వాలు అధికారులు లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి. మీరు ఆ పని చేస్తున్నారా? ఓ ఐఏఎస్ అధికారులారా, మీరు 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 మంచి చదువులు నైపుణ్యాన్ని పెంచుకొని ఐఏఎస్లు అయ్యి రాజ్యాంగాన్ని లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకి జవాబుదారీతనంతో ఉంటామని ప్రమాణం చేసిన మీరు ఇంత దారుణంగా, ఇంత నీచంగా ఒక అవినీతి అధికారికి ఒత్తాసు పలుకుతున్నారే, ఇంతకన్నా నీచం ఏమైనా ఉందా? ఇది కింద స్థాయి అధికారులా, ఐఏఎస్ అధికారులా, ఇంక ఎవరా ఎవరా అని పక్కన పెట్టుకుంటే ఇదంతా జరిగింది జరిగినట్టుగా వాస్తవంగా వాస్తవాలుగా అన్ని చూపించే ప్రయత్నం చేద్దాం. రోజు రోజుకు పెరిగిపోతున్న డిడి ధనుంజయరావు అరాచకాలు, ఈ అరాచకాల పైనే పూర్తిగా ఏం జరిగింది, ఎట్లా జరిగింది అన్ని కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేద్దాం. సీఎం చంద్రబాబుని కలవనున్న టీజీఎఫ్ బృందం ఎందుకు కలబోతున్నది ఎందుకు కలబోతున్నది? సాక్షాత్తు మంత్రి లోకేష్కి ఇచ్చిన ఫిర్యాదుని కూడా, హెల్త్ మినిస్టర్గా ఉన్న సత్యకుమార్ యాదవ్కి ఇచ్చిన ఫిర్యాదును కూడా నొక్కు పెడుతున్నారంటే ఎవరిని కలవాలి? మిగిలింది చంద్రబాబు నాయుడే కదా, సీఎం గారే కదా, అందుకే కలవబోతున్నారు. ధనుంజయరావు అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించాలని ప్రత్యేకంగా డిమాండ్ పెరుగుతున్నది. దానికి మీరు ఏం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? మాట్లాడితే కోర్టులో కేసులు వేస్తారని, కోర్టులో లాలూచి పడవచ్చు, కోర్టులో కోర్టులో ఎప్పుడో పది సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి తేలుతాయని మీరు అబద్ధాలాడి మాట్లాడితే కోర్టులకు వెళ్ళాలని చెప్పి ఉచిత సలహాలు ఇస్తున్నారే. అలాంటప్పుడు మీరు ఐఏఎస్లుగా అన్ఫిట్గా ఉండాలి. ఐఏఎస్లుగా మీరు అన్ఫిట్ అనే చెప్పాలి. మీరు ఐఏఎస్గా మీరు పని చేయరు, కమిషనర్లుగా మీరు పని చేయరు అనే చెప్పాలి అని. ఆయుష్ శాఖని బురిడి కొట్టిన డీడీ తవ్వే కొద్ది అవినీతి అక్రమాలు, దారుణమైన అరాచకాలు, టీజేపీ ఇచ్చిన ఫిర్యాదులు నొక్కి పెట్టడం చెప్పిన నొక్కి పెట్టమని చెప్పిన మంత్రులు పిఏలంట. అది ఎంతవరకు నిజమనేది వాళ్ళే చెప్తున్నారు కదా, డిడి ధనుంజయరావు చెప్తున్నాడు అంట కదా.
నాకంటూ మంత్రులు పిఏలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఏ పేపర్లో కానీ ఏ టీవీ ఛానల్లో కానీ వచ్చినా నన్ను ఏం పీకలేరు అని చెప్పి చెప్తున్నాడంట కదా డిడి ధనుంజయరావు. రెండు యాంగిల్లో వెళ్తున్నాడంట కదా, మీకు తెలియదా? ఒక అవినీతి అధికారి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అనేకమైనటువంటి అవినీతి అక్రమాలు దోచుకున్నటువంటి కోట్లాది రూపాయలు ఆయుష్ డిపార్ట్మెంట్లో దోచుకుంటే కనీసం మాట్లాడరా? తవ్వే కొద్ది అవినీతి అక్రమాలు, దారుణమైన అరాచకాలు, టీజేఏపీ ఇచ్చిన ఫిర్యాదులు నొక్కి పెట్టడం, డిడి ధనుంజయరావు పై వచ్చిన ఫిర్యాదులన్నీ నొక్కి పెట్టాలని బినామీ డాక్టర్ మంత్రుల్ని కోరారంట. ఎంత అది నిజమే కదా? ఒక డాక్టర్ రఘు డిడి ధనుంజయరావు రావుకి బినామీ కదా, వాస్తవమే కదా? ఆ బినామీగా ఉన్న డాక్టర్ రఘు ఏం చేస్తున్నాడు మరి? మంత్రులు ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది మంది డాక్టర్లు తీసుకెళ్ళి తీసుకెళ్ళి డిడి ధనుంజయరావు ఎంత మేము ఉన్నాం, ఆయన మంచోడు, ఆయన చాలా తులసి మొక్క లాంటి వాడని చెప్పేసి అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరే తప్పు చేయకపోతే, మీరే నిజంగా దోచుకోకపోతే, ఆయుష్ డిపార్ట్మెంట్లోని అవినీతి అక్రమాలు పాల్పడకపోతే, ఉద్యోగాల నియామకాల్లోని డబ్బులు మీరు తీసుకోకపోతే, నిజంగా మీరు చేయకపోతే, ఇది వాస్తవంగా మీరు జరగకపోతే మంత్రులు పిఏలు కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? మంత్రుల్ని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? మీకు సూటిగా అడుగుతున్నాం, ఎందుకు మీరు కలుస్తున్నారు మీరు తప్పులు చేయకపోతే? పతాకం న్యూస్ వరుస కథనాలపై డిడి ధనుంజయరావు విఆర్ పెట్టే ఆలోచనలో ఉన్నాడంట అని చెప్పేసి అని ఒక విధంగా రాశారు. డిడి ధనుంజయరావు ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. తనపై వచ్చిన ఫిర్యాదుల్ని కింద స్థాయి అధికారుల నుండి ఫైల్ని పైక పై అధికారులకు ఇవ్వనీయకుండా అడ్డాంగులు సృష్టిస్తున్న డిడి ధనుంజయరావు కనీ విని ఎరగని రీతిలో ఆయుష్ శాఖను భ్రష్ట పట్టిస్తున్నాడు. ఇది వాస్తవమే కదా? ఇది నిజంగా ఏదైతే ఈ పాయింట్లు ఉన్నాయో, ఈ పాయింట్లు ఈ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఇది నిజంగా వాస్తవంగా ధనుంజయరావు ఇంత అవినీతికి అక్రమాలకి పాల్పడుతూ ఉంటే మీరు మంత్రులను కలిసి మేము తులసి తులసి మొక్క లాంటి వాళ్ళమి, మేము ఆయుష్ డిపార్ట్మెంట్లోని మేము ఆరు ఏరు తెచ్చుకున్న వాళ్ళమి, మేము లేకపోతే ఆయుష్ డిపార్ట్మెంటే లేదు, మేము లేకపోతే ఆయుష్ డిపార్ట్మెంట్లో కొన్ని లక్షలాది మందికి ఆయుష్ పోసిన వాళ్ళమి, అలాంటివి లేవో ఉండవు అని చెప్పుకునే రీతి ఎందుకు వచ్చింది? అదే ఎందుకు భ్రష్ట భ్రష్టు పట్టిస్తున్నారు? తెలుగు జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలోని మరి పతాక న్యూస్ చీఫ్ ఎడిటర్ కలిపి ప్రతా మంత్రి లోకేష్ మరియు హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్కి ఇచ్చిన ఫిర్యాదులు విచారణ జరగనీయకుండా ఈ ఫైల్ నెంబర్ కూడా చూడొచ్చు, two four two nine double four two ఇదే ఫైల్ నెంబర్.
ఆయన అనుచర గణం, అధికారులు గణం దీనికి ఒత్తాస పలుకుతున్నారంటే ఎంతవరకు ఆయుష్ శాఖని తన గుప్పట్లో పెట్టుకున్నాడో దీన్ని బట్టి డిడి ధనుంజయరావు ఆయుష్ శాఖ తన సొంతమని అర్థమవుతుంది. ఇదే విషయం పైన ఐఏఎస్ అధికారులను కూడా తప్పుదోవ పట్టించి, సరే ఐఏఎస్ అధికారుల్ని డిడి ధనుంజయరావు తప్పుదోవ పట్టించినప్పుడు వాస్తవాలు ఏంటి, జరుగుతున్న పరిణామాలు ఏంటి, ప్రజలకు కడుతున్న పన్నులకి మేము జీతాలు తీసుకుంటున్నామని రాజ్యాంగాన్ని పూర్తిగా తొంగలో తొక్కిన ఐఏఎస్ అధికారులారా, మీకు తెలియకుండా జరిగిందా? ఫిర్యాదులను బయటికి రానియకుండా నొక్కి పెడుతున్నారంటే డిడి ధనుంజయరావు అరాచకాలు ఆయుష్ శాఖని గుప్పట్లో పెట్టుకొని బినామీ పేర్లతో దోచుకుంటున్న దొంగే డిడి ధనుంజయరావు. అది నిజమే కదా, వాస్తవమే కదా? అదే వాస్తవం కాకపోతే మంత్రులు పిఏల్ని ఎందుకు కలవాలి, మంత్రులు ఎందుకు కలవాలి, మంత్రులు పిఏలు ఫోన్ చేసి ఆ ఫిర్యాదులు ఆపమని చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది? ఫిర్యాదులన్నీ చిన్న స్థాయి అధికారుల దగ్గర నొక్కి పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు కమిషనర్ దగ్గరికి, ఎందుకు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళనీయకుండా ఆపుతున్నారు? దీని వెనక దీని వెనక డిడి ధనుంజయరావు లేకుండా జరిగిందా? దాంతోపాటు ఎవరైతే బినామీ బినామీగా ఉన్న డాక్టర్ రఘు అరాచకాలు కాదా? సాక్షాత్తు కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయి మంత్రి లోకేష్కి టీజేపీ ఇచ్చిన ఫిర్యాదుల్ని నొక్కు పెడుతున్నారంటే దీని ఫైల్ నెంబర్ కూడా చూడొచ్చు, two four two nine double four two, అదే నెంబర్ కదా. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఐఏఎస్ అధికారులు దగ్గర నుంచి సెక్రటరియట్లో ఉన్న అధికారులు తప్పుదోవ పట్టిస్తున్న డిడి ధనుంజయరావు ఆయుష్ శాఖలో ఎంత గట్టికుడో మనం అర్థం చేసుకోవచ్చు. నిజమే కదా, ఇది వాస్తవమే కదా. మంత్రి చెప్పిన రాసి ఇచ్చిన ఫిర్యాదుని కూడా బయటికి రానియకుండా తొక్కి పెడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయుష్ శాఖలో జరిగిన అవినీతి ఎవరికి ఎవరికి అంతు చిక్కని విధంగా జరిగిందని ఆయుష్ శాఖలో ప్రతి ఒక్కరు అడిగినా ఇదే మాట చెప్తున్నారు. ఈ శాఖకు సంబంధించిన హెల్త్ మినిస్టర్గా ఉన్న సత్యకుమార్ యాదవ్కి ఇచ్చిన ఫిర్యాదును కూడా ఎక్కడికి వెళ్ళింది? సత్యకుమార్ యాదవ్ యాదవ్కి హెల్త్ మినిస్టర్కి ఇచ్చిన ఫిర్యాదు ఎక్కడికి వెళ్ళింది? సక్కిలేని ఎవరు? కింది స్థాయి అధికారులు ఎవరు? వాళ్ళు ఎందుకు నొక్కి పెడుతున్నారు? ఇప్పటికి మూడు నెలలు అవుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎవరు ఆద్యులు? ఎవరు దొంగలు? ఎవరు దోపిడీదారులు? ఆయుష్ శాఖను భ్రష్టు పట్టించింది అంత దారుణంగా నీచంగా దోచుకుంటుంటే ఆపరా? కడుతున్న ప్రజల పన్నుల కోసం ఆలోచన చేయరా? వాళ్ళు కడుతున్న పన్నులతోటి మీ జీతాలు తీసుకుంటున్నారు కదా, అది మీకు తెలియదా? మీకు తెలియకుండా జరుగుతుందా? మీకు తెలియకుండా జరుగుతుందా? మీరు చెప్పండి, మీరు చెప్పండి ఐఏఎస్ అధికారులారా, మీరు చెప్పండి.
అనేక అవినీతి ఆరోపణలు ఉన్నా కూడా హెల్త్ మినిస్టర్ పిఏ డీడీపై విచారణ చేయవద్దని బయటికి రానియకుండా చూడమని పిఏ అన్నారని ఆఫీసులో గుసగుసలు వినబడుతున్నాయి. అది నిజమేనంట కదా. పిఏ చెప్పాడని ఓ బీజేపీ నేత చెబితే ఆపేస్తారా? బీజేపీ నేత సొత్తా ఆయుష్ శాఖ, మంత్రులు పిఏ సొత్తా అది ఆపేస్తారా? దీన్ని బట్టి డిడి ధనుంజయరావు ఒక పక్క పై అధికారులు మరియు మంత్రులు పిఏలను అందరూ నా వెంట ఉంటారని, నాకు అండగా ఉండేది వీళ్ళంతా నా మనుషులేని అని చెప్పుకుంటున్నారంట కదా డిడి ధనుంజయరావు. నిజమే కదా. ఇదిలా ఉంటే టీడీపీ బినామీగా ఉన్న సారీ డీడీకి బినామీగా ఉన్న డాక్టర్ రఘుని మరియు ఒక ఎనిమిది మంది డాక్టర్ల వరకు కలిపి హెల్త్ మినిస్టర్ని కలిసి వచ్చారు. నిజమే కదా. దయించి డీడీపై ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా బయటికి రానియకుండా చూడమని చెప్పారంట. ఎవరు? డీడీకి బినామీ డాక్టర్ రఘు బృందం అంట. వీళ్ళకు ఒక గ్యాంగ్ అంట. అంటే ఆయుష్ శాఖలోని వీళ్ళు గ్యాంగులు మెయింటెనెన్స్ చేసి ఆయుష్ శాఖలో ఉన్న లొసుగులు అంటే ఏ ఏమి ఎట్లా ఏ విధంగా అవినీతి పాల్పడవచ్చు, ఏ విధంగా దోచుకోవచ్చు, నియామకాల్లో ఎట్లాగా తినొచ్చు అని డాక్టర్ రఘు డీడీ చెబితే డాక్టర్ రఘు ప్లాన్ చేస్తాడంట. వీళ్ళంతా కలిసి చేసినటువంటి దుర్మార్గాలు ఆయుష్ శాఖను భ్రష్ట పట్టించి అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళు వెళ్ళి చెబితే పిఏ విన్నాడంట. ఎవరు? హెల్త్ మినిస్టర్ పిఏ విన్నాడంట. దీని నిమిత్తమే టీజీఎఫ్పి ఇచ్చిన ఫిర్యాదుని బయటికి రానియకుండా చూడమని డాక్టర్ రఘు బృందం హెల్త్ మినిస్టర్ని పిఏని కోరారని పూర్తిగా స్పష్టంగా తెలిసిన విషయం. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మూడు వేల తొమ్మిది వందల మంది సభ్యులు ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం సంఘం ఇచ్చినటువంటి ఫిర్యాదులను సైతం లెక్క చేయక మంత్రి లోకేష్కి ఇచ్చిన లెటర్ని కూడా తొక్కు పెట్టిన వైనం చూస్తే డిడి ధనుంజయరావు ఎంత గట్టికుడో అర్థమవుతుంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు అపాయింట్మెంట్ తీసుకొని డిడి ధనుంజయరావు చేసినటువంటి అవినీతి అక్రమాలు, అవినీతి ఆజ్యము ఎట్లాగుంటుంది, ఏ విధంగా చేస్తాడు, ఏ విధంగా బయటికి తీస్తారు అనేది, ఏ విధంగా వీళ్ళు మాట్లాడుతారు అనేది అన్నీ వస్తాయి. అంటే మీరు మంత్రులు పిఏలు చెబితే వింటారు ఐఏఎస్ అధికారులు. రాజ్యాంగం లేదు, ప్రజాస్వామ్యం లేదు, కడుతున్న పన్నులు, ప్రజలు కడుతున్న పన్నుల డబ్బులతో జీతాలు తీసుకుంటామని ఆలోచన లేకుండా కూడా చేస్తారు అంటే ఎంత గటికలో అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా డిడి ధనుంజయరావు చేసిన అవినీతి అక్రమాలు, దుర్మార్గాలు, దాష్టికాలు, దోపిడీలు ఆయుష్ శాఖను భ్రష్టు పట్టించి కోట్లాది రూపాయలకి అవినీతికి పాల్పడినటువంటి డిడి ధనుంజయరావు పైన ఇప్పటికైనా ఆయన ఆయన్ని తప్పించి ఎంక్వైరీ చేయండి. చేసి ప్రజలకి పూర్తిగా చూపించే బాధ్యత కమిషనర్కు ఉన్నది, ప్రిన్సిపల్ సెక్రటరీ, హెల్త్ సెక్రటరీకి ఉన్నది, ప్రభుత్వానికి ఉన్నది. మంత్రి లోకేష్ ఇచ్చిన ఫిర్యాదులు, మంత్రి లోకేష్కి ఇచ్చిన ఫిర్యాదులు కూడా తొక్కు పెడుతున్నారంటే, సత్యకుమార్ యాదవ్ హెల్త్ మినిస్టర్ ఇచ్చినటువంటి ఫిర్యాదులు తొక్కు పెడుతున్నారంటే ఇంతకన్నా నీచం ఏమైనా ఉందా? ఓ ఐఏఎస్ఎల్ అధికారులారా, మీకు దండం పెడుతున్నాం, ప్రజల సొమ్ముని కాపాడండి, ప్రజలు కడుతున్న పన్నులతో మీరు తీసుకున్న జీతాల కోసం పని చేయండి, రాజ్యాంగాన్ని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రాజ్యాంగం మీద ఒట్టేసి ప్రమాణం చేసి మీరు ఐఏఎస్ అధికారులుగా వచ్చారే, citizen of the district, citizen of the A P ఇక మీరు వచ్చారే, మీరు వచ్చినటువంటి బాధ్యతను మరిచి పని చేయవద్దు అని మేము కోరుతూ ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజలు కడుతున్న పన్నులకి న్యాయం చేయాలని ఎంతోమంది గగ్గోలు పెడుతున్నారు. ఆయుష్ శాఖని భ్రష్టు పట్టించినటువంటి అధికారుల తీరుపై మీరు వెంటనే డీడీ ధనుంజయరావుని సస్పెండ్ చేయండి, ఎంక్వైరీ చేయండి. ముందు డీడీగా విధులను తప్పించి ఎంక్వైరీకి ముందుకెళ్లాలని కోరుతున్నాం. Thank you, thank you very much. Please watching Viswas T V.